అందరికీ నమస్కారం. నేను మీ అరుణ శ్రీనివాస్. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నానండి. ఈరోజు అనమాట పోచంపల్లిలో ఏంటంటే నేత చీరలు అందరూ ఇష్టపడరు కదండి, అందుకోసం మా ఫ్రెండు ట్రెండ్కు తగ్గట్టుగా తీసుకొస్తుంది అనమాట. అంటే చిన్నపిల్లలు కొంతమంది ఏంటంటే కాటన్ చీరలు మెయింటైన్ చేయడం ఇష్టం ఉండదు. అట్లా కాకుండా పోచంపల్లి మోడల్లో ఫ్యాన్సీ శారీస్ అనమాట. చూడండి, ఇదైతే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నాకైతే ఇంకా నచ్చింది చీర. చూడండి బాగుందా? మా ఫ్రెండ్ అన్నీ నాకు ఇట్లనే బలవంతంగా తీసుకొచ్చి ఇస్తుంది. నా శారీస్ అన్నీ చూస్తుంటారు కదా మీరు, అప్పుడప్పుడు కామెంట్లో కూడా పెడుతుంటారు చీరలు ఎట్లున్నాయని. ఇది పోచంపల్లి ఫ్యాన్సీ శారీస్ అనమాట ఇవి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు, ఇది శారీ. చూడండి ఎంత బాగుందో. ఇది ఇక్కడికి పళ్ళు వచ్చిందనమాట. ఇటు సైడు కనిపిస్తుందా మీకు? ఇది పళ్ళు. దీని తర్వాత ఇటువైపు బ్లౌజ్ ఉందన్నమాట. ఇక్కడికి బ్లౌజు చాలా ఫ్యాషన్గా ఉంది బ్లౌజ్ కూడా. ఇది చీర ఎంత మెత్తగా ఉందో చూడండి చీర. తను మాత్రం మొత్తం తయారయ్యే దగ్గర నుంచి పట్టుకొస్తుంది కాబట్టి చాలా తక్కువ రేట్లో పడతాయి. లాభం లేకుండా ఇస్తుంది కాబట్టి ఎక్కువ లాభం లేకుండా లాభం లేకుండా పని ఎవరు చేయరు కదండి. కాకపోతే ఏంటంటే తన ఫ్యాషన్ అనమాట. తనకి యూట్యూబ్ ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్కి వెళ్ళండి. ఇంకా చాలా చాలా శారీస్ ఉన్నాయి. ఏ టైపు కొత్త మోడల్ కావాలంటే కూడా మీరు కామెంట్లో పెడితే టూ త్రీ డేస్లో తెప్పించి మీకు కంపల్సరీ పంపించేస్తుంది అనమాట. ఎక్కడికైనా కూడా ఇండియాలో ఎక్కడున్నా కూడా మీకు పంపిస్తుంది చీరలు అనేది. ఇది మాత్రం కొలాబరేషన్ కాదండి, మా ఫ్రెండ్ది ఇది, గుర్తుపెట్టుకోండి మళ్ళీ మళ్ళీ. బాగుందా? ఇది చీర అనమాట. ఈ ఇందులోనే ఇంకా కలర్స్ చాలా ఉన్నాయి. కలర్స్ ఉన్నాయి, బార్డర్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి. ఇది పోచంపల్లిలా ఫ్యాన్సీ మోడల్ అనమాట. ఇది ఇంకో కలర్. చాలా తక్కువ రేట్ అండి. మీరు ఛానల్కి పోతే మీకు రేట్లు అన్నీ తెలుస్తాయి. ఎంత తక్కువ ఉందో అంత తక్కువ ఉంటుంది. ఇది ఇంకొక చీర అనమాట. ఇది చీర, ఇది బార్డర్ కనిపిస్తుందా? ఇది ఇంకొక చీర, గ్రీన్ బార్డరు, జామున్ కలర్ శారీ. ఎంత బాగుంది చూడండి. చాలా తక్కువ ప్రైస్ అండి, చాలా తక్కువ ధర ఉంటుంది అనమాట.
ఇవి టిష్యూ శారీస్ అన్నట్టు, అన్ని లైట్ కలర్లు, ఫ్యాన్సీ కలర్లు, అందరికీ సూట్ అయ్యాయి అన్నమా సూట్ అయ్యేటట్టుగా ఉంటాయి. మంచిగా ఒంటికి నప్పినట్టుగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి. ఉదయం నుంచి మనకేందంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా కట్టుకొని అటు ఫంక్షన్కైనా సాయంత్రం దాకా ఉంచుకున్నా, అటు సింపుల్గా ఇళ్ళల్లో ఉన్నా కూడా ఇది చాలా బాగుంటాయి అన్నమాట. ఈ టైపు మరీ అఫీషియల్గా ఉండవు, మరీ సింపుల్గా ఉండవు అనమాట. చిన్న చిన్న ఫంక్షన్కి అయితే చాలా బాగుంటాయి, సాయంత్రం వరకైనా ఉంచుకోవచ్చు.
വിക്കിപീഡിയ പ്രകാരം ജോഷി മലയാളത്തിൽ ജനറേഷൻ സംവിധാനം ആറ് പ്രധാന വേഷങ്ങളിൽ ആയിരത്തി തൊള്ളായിരത്തി തൊണ്ണൂറിൽ പ്രദർശനത്തിനൊരുങ്ങി മലയാള ചലച്ചിത്രമാണ്.
ఇందులో రకాలు ఉన్నాయి, చూపిస్తాను నేను. ఇంకా కలర్స్ ఉన్నాయి, ఇందులో డిజైన్స్ కూడా ఉన్నాయి వేరేవి. ఇది మొత్తం ఇప్పి కనిపిస్తుందా మీకు? ఇది ఒక చీర అన్నమాట.
തോമസ് വില്യംസിന്റെ ഭാര്യ ചിത്രം തോമസ്
దాని తర్వాత ఇది ఇంకొక ఇంకో కలర్ అనమాట. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, ఒకటికొకటి సంబంధం లేకుండా ఉంది.
വ്യാപാരിയായ കൃഷ്ണനാരായണ ചിത്രത്തിന്റെ കഥ.
బార్డర్ కూడా చాలా బాగుందన్నమాట. కాంబినేషన్ కూడా చూడండి, ఇది మిడిల్ వచ్చింది, ఇది బార్డర్ వచ్చింది.
ലോകസ്
స్మూత్గా ఉంది, మెత్తగా ఉంది చీర. ఎప్పటికైనా కూడా ఇప్పాలన్నంత అవసరం లేకుండా ఉంటుంది, ఎంతసేపు అయినా ఉంచుకోగలుగుతాం అన్నమాట మనం. ఇది ఇంకో కలర్. ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. కాంట్రాస్ట్ బార్డర్ ఉంది, కలర్ కాంబినేషన్ కూడా కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఒకటి అనమాట. ఇంకా చాలా ఉన్నాయండి, కాకపోతే నేను కలర్కి ఒకటి ఒకటి రెండు చూపిస్తున్నా. ఒక్కొక్కటి ఇందులో కలర్స్ ఇంకా ఉన్నాయి. చాలా స్టాక్ తెచ్చింది తను, చాలా తక్కువ ప్రైస్ అనమాట. అంటే తయారు చేసే దగ్గర నుంచి తెచ్చుకుంది కాబట్టి ఇక్కడ అక్కడ మధ్యవర్తుల ద్వారా లాభాలు లేకుండా డైరెక్ట్ ఈమె ఇస్తుంది అన్నట్టు మనకు. అందు గురించి నేను చేస్తున్నాను. నేను నేను చెప్తున్నా అంటే ఎక్కువ లాభం లేకుండా, ఈ స్వార్థం లేకుండా ఉండే మాటలే ఉంటాయి కాబట్టి మీరు ఒకసారి చూసుకోండి. చూసుకొని నచ్చితే ఈ ఛానల్కి వెళ్ళండి, వెళ్ళి తీసుకోండి. ఇది ఇంకొక చీర అనమాట. ఇదైతే చాలా మెత్తగా ఉంది, ఇంకా మంచిగా ఉంది. బార్డర్ కూడా స్మూత్గా ఉంది. చాలా తక్కువ ప్రైస్ అండి. కనిపిస్తుందా? మంచి చీరలన్నీ చూపిస్తూ ఉంటాను. మా ఫ్రెండ్ చాలా చీరలు తీసుకొచ్చింది. దీని కింద నేను మొబైల్ నెంబర్ అనేది పెడతా మీకు, ఎందుకంటే తక్కువ ధరలో మంచి మంచి చీరలు కావాలి. ఇప్పుడు వచ్చే శ్రావణ మాసం కాబట్టి మరీ పట్టు చీరలు అట్లా కాకుండా సింపుల్గా ఇప్పుడు అమ్మవారి దగ్గర పూజకు పెట్టుకున్నా కూడా మన ఇళ్ళల్లో ఏ రకమైన చిన్న చిన్న అకేషన్స్ కట్టుకోవడానికి ఎక్కువ కాస్ట్లీ చీరలు అవసరం లేదు మనకు. సింపుల్ చీరలే ఎక్కువ పడతాయి కాబట్టి మనకు ఇవైతే చాలా బాగుంటాయి, తీసుకోండి మీరు. కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తా, ప్లస్ తన యూట్యూబ్ ఛానల్ లింక్ కూడా మీకు పెడతా, తప్పకుండా అందులోకి వెళ్ళండి. ఇంకా చాలా చీరలు ఉంటాయి, నేను కొన్ని మాత్రమే మోడల్కి చూపిస్తున్నా. ఇంకా మిగతా మీకు కావాలంటే మీరు ఇంకా చూసుకోవచ్చు. అర్థమైంది కదండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much.